మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తునందు దేవుడు మనలందరినీ స్వాతంత్రులనుగా చేసి ఉన్నాడు. ప్రతి బానిసత్వము నుండి, బానిస నుండి, దాసత్వము నుండి క్రీస్తు ద్వారా దేవుడు మనలను విడిపించెను. ప్రభు తన ఆత్మ ద్వారా కృపచూపి మన హృదయాలలో, మన జీవితాలలో, మన దేశానికి దేవుడు స్వాతంత్రము ప్రకటించాడు. యేసుక్రీస్తు నామములోనే దేవుడు మనకి ఇలాంటి ఘనమైన కార్యాలను తన కృప ద్వారా మనకిచ్చాడు. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము అంటే దీని వెనక ఎంతోమంది మహనీయులు, గుడ్ ఫైటర్, ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క ప్రయాస ఉన్నది. ఆమెన్.